అందరికీ నమస్కారం. ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి గతంలో పూర్తిగా భ్రష్టు పట్టినటువంటి అనేక వ్యవస్థలు, గాడి తప్పినటువంటి అనేక వ్యవస్థలు, అనేక రంగాలు, జగన్మోహన్ రెడ్డి అవినీతి ధనదాహానికి బలైపోయినటువంటి అనేక రంగాల్ని మళ్ళీ నిలబెట్టేటటువంటి ప్రయత్నం ఉధృతంగా చేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో గత 14-15 నెలలుగా అనేక రంగాల్ని తిరిగి నిలబెట్టడమే కాకుండా దేశంలోనే అత్యున్నత ప్రమాణాలతో వాటన్నిటినీ కూడా అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేపట్టింది. మరి వాటిలో ప్రధానమైనది ఆరోగ్య రంగం, హెల్త్ సెక్టర్. మనందరికీ తెలుసు, 2019-24 మధ్య ఎక్కువగా దెబ్బతిన్నటువంటి వ్యవస్థ ఏదైనా ఉంటే రాష్ట్రంలో అది ఆరోగ్య వ్యవస్థ, హెల్త్ సెక్టర్. దాని యొక్క పర్యవసానాలు మనం ప్రత్యక్షంగా కోవిడ్ సమయంలో మనందరం కూడా చూసాం. కొన్ని వేల మంది ప్రాణాలు కూడా అకారణంగా కోల్పోయారు. దెబ్బతిన్నటువంటి ఆరోగ్య వ్యవస్థ, గాడి తప్పినటువంటి ఆరోగ్య వ్యవస్థ వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మరి ఆ రంగానికి చెందినటువంటి నిధులను కూడా పెద్ద ఎత్తున దారి మళ్లించి మరి మింగేసే కార్యక్రమం, జగన్ రెడ్డి తన ధనదాహాన్ని తీర్చుకునేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల అనేక రకాలుగా రాష్ట్రం నష్టపోయింది, రాష్ట్ర ప్రజలు నష్టపోయారు, కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు. దాని యొక్క పర్యవసానాలు మనం కోవిడ్ సమయంలో ప్రత్యక్షంగా చూసాం. చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఇండియా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాటన్నిటినీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్ని మెరుగుపరుస్తూ అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెరుగుపరచడమే కాకుండా మరి మెడికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా మెడికల్ కాలేజెస్, గతంలో మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో, అది 95 2004 మధ్య కానివ్వండి, 2014 2019 మధ్య కానివ్వండి, దాదాపు రాష్ట్రానికి ఆయన 22 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. రాష్ట్రంలో 22 మెడికల్ కళాశాలల ఏర్పాటు వెనుక చంద్రబాబు నాయుడు గారి కృషి ఉన్నది అనేది మనం కాదనలేనటువంటి వాస్తవం. 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా 22 మెడికల్ కళాశాలలు, ఇంజనీరింగ్ కాలేజీల లెక్క అది ఇంకా చాలా పెద్ద లెక్క అనుకోండి, మెడికల్ కాలేజీలు 22.
మళ్ళీ తిరిగి ఇప్పుడు మళ్ళీ వాటిపైన దృష్టి పెట్టి మళ్ళీ రాష్ట్రంలో మనం మెడికల్ కాలేజీలను ఏ రకంగా ఇంకా మెరుగ్గా ఏర్పాటు చేయాలి, అత్యున్నత ప్రమాణాలతో ఏ విధంగా ఏర్పాటు చేయాలి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనే ఆలోచన చేసి మళ్ళీ ఒక 10 మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో మనం తీసుకొస్తున్నాం. ఇవాళ గతంలో ఆయన హయాంలో అనేక దారుణాలు చేసి అనేక రకాలుగా ఆరోగ్య వ్యవస్థను నిర్వీర్యం చేసి ఇవాళ మళ్ళీ బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో మెడికల్ కాలేజీలకు సంబంధించి మాట్లాడుకుంటే మీరు తీసుకొచ్చింది కేవలం 5 కళాశాలలు, మీరు గ్రౌండ్ చేసింది కేవలం 5 కళాశాలలు, అవి కూడా అసంపూర్తిగా. ఏవైతే మరి విజయనగరం, మచిలీపట్నం, ఏలూరు, రాజమండ్రి, నంద్యాల ఇటువంటివి 5 కళాశాలలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తిగా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు పూర్తి కాకుండానే కొంత అసంపూర్తిగానే మీరు అక్కడ కాలేజీలని ప్రారంభించినటువంటి పరిస్థితి. ఇవాళ అవన్నీ కూడా మళ్ళీ మేము పూర్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా అదనంగా 10 కాలేజీలని మేము ఇవాళ పీపీపీ సెక్టర్లో, పీపీపీ మోడల్లో అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. మీ ప్రభుత్వ హయాంలో ఒకసారి మనం చూసినట్లయితే 17 కళాశాలలు ఏదైతే నేను 17 కాలేజీలు నేను చాలా గొప్పగా తీసుకొచ్చేసాను, ఏదో పెట్టేసి అవన్నీ కూడా గేట్లు తెరిచి విద్యార్థులకి పాఠాలు చెప్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరు 17 కళాశాలలకు సంబంధించి 8,480 కోట్ల రూపాయల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉంటే మీరు ఖర్చు చేసింది కేవలం 1,451 కోట్లు మాత్రమే. కేవలం 1,451 కోట్లు మాత్రమే. ఇంకా కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్స్ దాదాపుగా ఇంకో 303 కోట్లు, ఇంకా బిల్ చేయాల్సిన ఇంకా పెండింగ్ పెట్టినవి కూడా ఇంకో 347 కోట్లు. అంటే ఖర్చు చేసింది కేవలం 1,451 కోట్లు. ఇవాళ మీరేదో చాలా గొప్పగా, నేనేదో చాలా అద్భుతంగా చేసేసాను, 17 కాలేజీలు నేనేదో తెరిచేశాను, ఓపెన్ చేసేసాను అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటయా, ఖర్చు చేసింది కేవలం 1,451 కోట్లు. దానిలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులే మనకు అధికంగా కనపడుతూ ఉన్నాయి.
దాదాపుగా 975 కోట్ల వరకు దానిలో కేంద్ర ప్రభుత్వమే ఖర్చు చేసినటువంటి పరిస్థితి. అంటే ఖర్చు చేసిన దానిలో కూడా అధిక శాతం కేంద్ర ప్రభుత్వ నిధులు. మీరు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఖర్చు చేసింది చాలా నామమాత్రం. అటువంటి మీరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఒకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా కొన్ని వాస్తవాలు నేను తెలియజేయదలుచుకున్నా. ఇవాళ ఏదైతే 10 కాలేజీలు పీపీపీ మోడల్లో ఏర్పాటుకి నిర్ణయం తీసుకుందో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇవి పూర్తిగా ప్రైవేటు యాజమాన్యాలకి లేకపోతే ప్రైవేటు వ్యక్తులకి ఈ కాలేజీలని దారాదత్తం చేయటం అనేది కాదు. దీనిలో కూడా ఈ మోడల్లో కూడా అనేక జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది. ఎవరైతే మరి కాలేజీల ఏర్పాటుకి ముందుకు వస్తూ ఉన్నారో ఇవి కూడా ఈ 10 కాలేజీల్లో కూడా ఫేజ్ 1 4 కాలేజీలు ఏదైతే మరి మార్కాపూర్, మదనపల్లి, పులివెందుల, ఆదోని, ఈ 4 కాలేజీలు ఫేజ్ 1లో తీసుకోవటం జరిగింది. ఈ 4 కాలేజీలకు సంబంధించి కూడా గత ప్రభుత్వ హయాంలో మీరు చూసినట్లయితే మార్కాపూర్లో కేవలం 19% మాత్రమే పనులు చేశారు. అక్కడ ఖర్చు చేసింది కేవలం 90 కోట్లు మాత్రమే. ఇంకా కూడా 440 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సింది ఉంది మార్కాపూర్ కాలేజీకి. మదనపల్లి మరి దాదాపు 95 ఎకరాల్లో మరి ఏర్పాటు అవుతున్నటువంటి మదనపల్లి కాలేజ్ చూసినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఖర్చు చేసింది కేవలం 84.91 కోట్లు. పనుల పూర్తయినటువంటి పర్సంటేజ్ మనం చూసినట్లయితే 17.88% మాత్రమే పనులు పూర్తయ్యాయి. ఇంకా 446 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులు పెండింగ్లో ఉన్నాయి. పులివెందుల్లో కూడా ఆయన సొంత కాన్స్టిట్యున్సీ పులివెందుల్లో కూడా దాదాపుగా 168 కోట్ల రూపాయల పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఆదోని మరి దాదాపు 58 ఎకరాల్లో ఏర్పాటు అవుతున్నటువంటి ఆదోని మెడికల్ కాలేజీకి సంబంధించి కేవలం ఇప్పటివరకు 84 కోట్ల రూపాయల వాల్యూ మట్టుకే పనులు చేయటం జరిగింది. 17.80% మాత్రమే పనులు పూర్తి చేశారు. ఇంకా 410 కోట్ల రూపాయల పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అంటే ఈ 4 కాలేజీలకు సంబంధించి ఇంకా 1464 కోట్ల రూపాయల పనులు పెండింగ్లో పెట్టినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి. దీనికి ఏం సమాధానం చెప్తారండి జగన్మోహన్ రెడ్డి గారు? ఏదో 17 కాలేజీలు నేను పూర్తి చేసేసాను, ఏదో నిర్మాణాలన్నీ పూర్తయిపోయినట్టు, ఏదో విద్యార్థులు ఇంకా రావటం ఆలస్యం అన్నట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు.
అదేవిధంగా నేషనల్ మెడికల్ కమిషన్ NMC వాళ్ళు స్వయంగా వచ్చి ఈ ఇన్స్పెక్షన్స్ చేసి వాళ్ళు ఒక అసెస్మెంట్ రిపోర్ట్ ఇచ్చారు. దానిలో మీరు చూసినట్లయితే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మార్కాపూర్ ఉదాహరణకి ఇంకా పూర్తి కాలేదు, అండర్ కన్స్ట్రక్షను. అదేవిధంగా hostel facility under construction, skill lab under construction, research lab under construction, hospital infrastructure partially adequate, clinical material partially adequate, variety of surgical procedures inadequate. ఈ రకంగా నేషనల్ మెడికల్ కమిషన్ వారి అసెస్మెంట్ రిపోర్ట్ పూర్తి అసంతృప్తి వారు వ్యక్తం చేసినటువంటి రిపోర్ట్ నివేదిక, దీనిని కాదనగలరా? ఇవాళ వైసీపీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, నేషనల్ మెడికల్ కమిషన్ ఇచ్చినటువంటి అసెస్మెంట్ రిపోర్ట్ని మీరు కాదనగలరా? మీ ప్రభుత్వ హయాంలో ఎంత గొప్పగా పనులు చేశారో అవి ఎంత అసంపూర్ణంగా ఉన్నాయో వారు అసంతృప్తి వ్యక్తం చేస్తూ వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ని మీరు కాదనగలరా? ఆఖరికి పులివెందుల్లో కూడా డెఫిషియన్సీ ఆఫ్ టీచింగ్ ఫ్యాకల్టీ ఎంత పర్సంటేజ్ డెఫిషియెంట్ అండి? దాదాపుగా 47.5% డెఫిషియన్సీ ఆఫ్ టీచింగ్ ఫ్యాకల్టీ. ఇంకా కూడా ఎక్కడా కూడా మీరు ఆ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. Deficiency of tutor, residents and demonstrators 36.92% Pulivendula. ఇంకేదో అయిపోయింది అసలు. ఇంకా టీచింగ్ ఫ్యాకల్టీకి సంబంధించి, డెమాన్స్ట్రేటర్స్, ట్యూటర్స్ సంబంధించి, కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి, హాస్టల్ ఫెసిలిటీసు, ల్యాబ్స్, రకరకాలుగా అనేక పారామీటర్స్లో నేషనల్ మెడికల్ కమిషను వాళ్ళు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పాడేరు, మార్కాపూర్, పులివెందుల, ఆదోని, మదనపల్లి ఇవన్నీ కూడా వారు విజిట్ చేసి వారు ఇచ్చినటువంటి రిపోర్టు. మరి ఈ పరిస్థితుల్లో మీరు ఏం ఘనకార్యం సాధించారండి? మీరు ఏం పూర్తి చేశారు? ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. రెండోది, ఇవాళ ఏదో ప్రైవేట్ వారికి ఏదో దోచిపెట్టేస్తా ఉన్నారు, ఇవన్నీ ప్రైవేట్ పరంగా కాబోతా ఉన్నాయని మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా నేను చాలా స్పష్టంగా ఇవాళ ప్రజలందరికీ ఒక విషయం తెలియజేయదలుచుకున్నాను. ఏదైతే మనం పీపీపీ మోడల్లో మరి 10 కాలేజీలు, ఫేజ్ 1లో 4 కాలేజీలు, ఫేజ్ 2లో 6 కాలేజీల అభివృద్ధి ఏదైతే చేపట్టామో దానికి సంబంధించి ఎవరైతే ఏ వ్యక్తులైతే ముందుకు వస్తా ఉన్నారో సెలెక్టెడ్ బిడ్డర్, ఇది కొంచెం సావధానంగా అందరూ విని అర్థం చేసుకోవాలి. Selected bidder to establish a charitable trust or section 8 company before the effective date. అంటే ఎవరైతే ఈ కాలేజీలు టేకప్ చేయడానికి ముందుకు వస్తా ఉన్నారో వారు they have to establish a charitable trust or section 8 company to manage these colleges. అంటే దాని అర్థం ఏంటండి? చారిటబుల్ ట్రస్ట్ అంటే ఏంటి? చారిటబుల్ ట్రస్ట్ అంటే ఒక సేవా కార్యక్రమాన్ని ఎవరైనా చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేస్తే సేవ చేయటానికి ఏదో కొన్ని రంగాల్లో మరి ప్రజలకి సహాయపడటానికి ట్రస్ట్లు ఏర్పాటు చేస్తారు. ఆ ట్రస్ట్లో నుంచి ఒక్క పైసా కూడా ఎవరు కూడా బయటికి తీసుకునేటటువంటి అవకాశం ఉండదు, లాభాలని ఆర్జించేటటువంటి అవకాశం ఉండదు. సో ఎవరైతే ఈ కాలేజీల ఏర్పాటుకి ప్రభుత్వంతో కలిసి చేతులు కలిపి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో ఎవరైతే వ్యక్తులు ముందుకు వస్తా ఉన్నారో వాళ్ళు either they have to establish a charitable trust or section 8 company. Section 8 company అంటే ఏంటి? ఏ సెక్షన్ 8 కంపెనీ మీరు ఎవరైనా గూగుల్ చేయొచ్చు. A section 8 company is a type of non profit organization registered in India under section 8 of the Companies Act 2013. These companies must use all their profits and income solely for their stated objectives and are prohibited from paying dividends to their members. These companies are established to promote objectives like art, science, education, charity, social welfare or environmental protection. అంటే కొన్ని స్పెసిఫిక్ ఆబ్జెక్టివ్స్తోనే ఈ సెక్షన్ 8 కంపెనీస్ ఏర్పాటు చేస్తారు. దేనికోసం? విద్యారంగంలో, సైన్స్ సెక్టర్లో, art, in the fields of art, science, education, లేదంటే కొంత చారిటీ చేయడానికి, సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ టేకప్ చేయడానికి, పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం, ఇటువంటి కొన్ని స్పెసిఫిక్ ఆబ్జెక్టివ్స్ని రీచ్ అవడం కోసం మాత్రమే సెక్షన్ 8 ప్రకారం కంపెనీస్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. It is a non profitable organization and దీనిలో నుంచి ఏదైనా ప్రాఫిట్ వచ్చినట్లయితే దాన్ని మళ్ళీ వీళ్ళు ఏదైతే కార్యక్రమం చేపట్టారో దానికే ఖర్చు చేయాలి. కానీ షేర్ హోల్డర్స్, ఆ సెక్షన్ 8 కంపెనీలో ఉన్నటువంటి షేర్ హోల్డర్స్ ఎవరు ఒక్క పైసా కూడా దానిలో నుంచి బయటికి తీయడానికి అవకాశం లేదని చెప్పి చట్టం చెప్తా ఉంది. అంటే ఈ ప్రభుత్వం ఎంత పకడ్బందీగా ఈ కాలేజీలని పీపీపీ మోడల్లో చేపడుతున్నటువంటి సమయంలో చాలా స్పష్టంగా ఏ వ్యక్తులైతే ఈ కాలేజీల ఏర్పాటుకి ముందుకు వస్తా ఉన్నారో వాళ్ళు ఏదర్ చారిటబుల్ ట్రస్ట్ అన్నా పెట్టాలి, సెక్షన్ 8 కంపెనీ అన్నా స్థాపించి ఈ కాలేజీలను రన్ చేయాలి. అంటే దీనిలో నుంచి పైసా కూడా ఎవరు బయటకు తీసుకువెళ్ళే అవకాశం లేకుండా, ఎవరి జేబుల్లోకి దీనిలో నుంచి లాభాలు వెళ్లకుండా, కేవలం ఒక సేవా దృక్పథంతో ఒక సర్వీస్ యాక్టివిటీగానే ఈ కాలేజెస్ని ఎస్టాబ్లిష్ చేయడానికి, దానికోసం ఎవరైతే ఇప్పుడు అనేక పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఫండ్స్ ఉండొచ్చు, కొంత సేవా భావంతో ముందుకొచ్చి ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టడానికి అనేక సంస్థలు ఆసక్తి చూపిస్తూ ఉంటాయి, అనేక కంపెనీస్ ఉంటాయి. అటువంటి వారు కేవలం either as a charitable trust or a section 8 company కిందే ఈ కాలేజెస్ని రన్ చేయాలని చెప్పి ఇంత స్పష్టంగా పెడితే ఎవరికి దోచిపెడతా ఉందండి? ఎవరికన్నా దోచిపెట్టే ఆలోచన ఉంటే మేము ఈ కండిషన్ పెడతామా? ఏ ప్రైవేట్ వ్యక్తి కన్నా లాభం చేకూర్చే విధంగా, లబ్ధి చేకూర్చే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తే మీరు చారిటబుల్ ట్రస్టే పెట్టాలి, సెక్షన్ 8 కంపెనీనే పెట్టాలి అని నిబంధన పెడుతుందా? దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఉన్నటువంటి నిజాయితీ అర్థం కావట్లేదా? ఇన్ని రకాలుగా మేము ఒక మంచి గురించి ఆలోచించి మెరుగైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెడికల్ కాలేజెస్ మన ఏర్పాటు అవుతున్నటువంటి మెడికల్ కాలేజెస్లో ఉండాలి, ఇంకా బెటర్ ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ మనం క్రియేట్ చేయాలి, అత్యున్నత ప్రమాణాలతో కాలేజీలు ఏర్పాటు అయినట్లయితే దానిలో చేరేటటువంటి విద్యార్థులకి లబ్ధి చేకూరుతుందని చెప్పి ఇన్ని రకాలుగా ఆలోచించి ఇన్ని కండిషన్స్ పెట్టి మేము ముందుకు వెళ్తా ఉంటే దానిపైన బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గతంలో వీళ్ళు చేపట్టినటువంటి కొన్ని చర్యలు కూడా ఈ రోజున ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఏదో ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నాం అని చెప్పి. ఇవాళ గతంలో మీరు వేసినటువంటి పునాదులు ఎటువంటివండి? ప్రభుత్వ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటాని ప్రవేశపెట్టింది ఎవరు? I'm asking a straight question Jaganmohan Reddy. ప్రభుత్వ కాలేజీల్లో కూడా management quota self sustainable financial model పేరుతో అటువంటి విధానానికి నాంది పలికింది ఎవరు? Andhra Pradesh medical education and research corporation APMERC act 2021ని తీసుకొచ్చింది ఎవరు? APMERC యాక్ట్ని తీసుకొచ్చింది మీరు అవునా కాదా Jaganmohan Reddy? Andhra Pradesh medical education and research corporation act 2021 ఇటువంటి ఒక యాక్ట్ని తీసుకొచ్చి దానిలో మరి సెక్షన్ 12(1) మీరు చూసినట్లయితే ఈ యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్ 12(1) ప్రకారం the government to vest or entrust resources to the corporation. The government may from time to time entrust different revenue streams and financial resources for new and existing hospitals, medical colleges or from any other source by issue of orders. అంటే APMERC act section 12(1) ప్రకారం ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ హాస్పిటల్స్ కానివ్వండి, కొత్తగా ఉన్న ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ మెడికల్ కాలేజెస్ కానివ్వండి, కొత్తగా ఏర్పాటయ్యేటటువంటి మెడికల్ కాలేజెస్ కానివ్వండి, వాళ్ళు ఒక వెసులుబాటు కల్పించారు. వాళ్ళకు వాళ్ళు వాళ్ళ ఆదాయాన్ని పెంచుకోవడం కోసం రకరకాల నిర్ణయాలు తీసుకునేటటువంటి వెసులుబాటుని సెక్షన్ 12(1) ద్వారా కల్పించి ఆ రోజున వీళ్ళు విడుదల చేసినటువంటి GO number 133 mister Jaganmohan Reddy, ఇవాళ ఏదో చాలా ఏదో అన్యాయం జరిగిపోయిందని మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సమాధానం చెప్పండి జీవోకి. GO number 133 dated 11/10/2021, October 11, 2021న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విడుదల చేసినటువంటి GO 133. What is this GO? Reclassifying the competent authority seats of under graduate MBBS course and introduction of category B self financed seats in government medical colleges. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో కన్వీనర్ కోటా కాకుండా మెరిట్ బేస్డ్ మీద సీట్స్ భర్తీ అయ్యేటటువంటి విధానానికి స్వస్తి పలికి దాన్ని కొంత మార్పు, అంటే 100% మెరిట్ మీద కన్వీనర్ కోటాలో భర్తీ అయ్యేటటువంటి మెడికల్ కాలేజ్ సీట్లలో కూడా సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ పేరుతో కేటగిరీ బి అనేది తీసుకొచ్చి జీవో ఇష్యూ చేసింది, జీవో 133 ఇష్యూ చేసింది మీరు అవునా కాదా? ఇవాళ రాష్ట్ర ప్రజలకి మీరు జవాబు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఏదో చంద్రబాబు నాయుడు గారు అలా చేసేసారు, ఇలా చేసేసారు, అది ఇది అని మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఇవాళ అసలు ప్రభుత్వ వైద్య కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటా తీసుకువచ్చింది నేనే అని మీరు చెప్పాలి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, జీవో 133 ఏముంది జీవోలో చాలా క్లియర్గా, in view of the provision envisaged under section 12(1) of APMERC Act, ఇందాక నేను చదివి వినిపించా కదండి, APMERC act section 12(1) ప్రకారం to strengthen the existing government hospitals, medical and nursing colleges, construction of new government hospitals, medical and nursing colleges, and for raising of funds, the government hereby issue orders to reclassify the competent authority seats of undergraduate course MBBS in government medical colleges. Introduction of category B self-financed seats. అంటే కన్వీనర్ కోటా సీట్స్ని రీక్లాసిఫై చేస్తూ సెల్ఫ్ ఫైనాన్సింగ్ సీట్స్ పేరుతో కేటగిరీ బి మేనేజ్మెంట్ కోటా సీట్స్కి నాంది పలికారు ఈ జీవో నెంబర్ 133 ద్వారా. జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు ఈ జీవోకి సమాధానం చెప్పండి. ఈ జీవో కాగితం చేతిలో పట్టుకొని మీరు రేపు మీడియా ముందుకు రండి. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటాని ప్రవేశపెట్టింది నేనే అని మీరు రండి, మీడియా ముందుకు రండి. దీన్ని ఎవరు కాదు, ఇటువంటి జీవోలన్నీ కనపడకూడదనే కదా దాచిపెట్టారు. ఇవాళ జీవోలు మాయం చేసింది ఆనాడు ఇటువంటి జీవోల కోసమే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి. మెడికల్ కళాశాలలను ఇంకా బలోపేతం చేయటం కోసం, ఇంకా మెరుగ్గా వాళ్ళ కార్యక్రమాల్ని నిర్వహించుకోవటం కోసం నేను సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ తీసుకొచ్చాను చెప్పండి. అదేవిధంగా GO number 107 dated 19/7/2023, July 19, 2023న GO number 107. దీనిలో చాలా స్పష్టంగా the government after careful examination of the matter have accepted the resolution passed by the APMERC board to categorize the seats in government medical colleges from the academic year 23-24 as follows. 15% of total seats in every government medical college shall be allocated to All India quota. Out of the remaining 85% of the seats, 50% of the seats are categorized as general category, competent authority and convener quota. 35% of seats as self-financing seats. 15% of seats as NRI quota seats. మరి ఈ రకంగా పర్సంటేజీలు పెట్టి మరి జీవోలు ఇచ్చారు కదా సార్. జీవో నెంబర్ 107 19/7/2023, దీనికి ఏం సమాధానం చెప్తారు? ఏం జవాబు చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? అదేవిధంగా జీవో నెంబర్ 108 డేటెడ్ మళ్ళీ 19/7/2023, దీనిలో క్లియర్గా ఏదైతే మరి పర్సంటేజీలు ఫిక్స్ చేశారో వాటికి సంబంధించి ఫీజులు కన్వీనర్ కోటా ఇందాక నేను చెప్పినట్టు 50% సీట్స్ ఏవైతే ఉన్నాయో అవి సంవత్సరానికి 15,000 రూపాయల ఫీజు. అదే సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ అని తీసుకొచ్చారు చూసారండి, కాంపిటెంట్ అథారిటీ అంటే మేనేజ్మెంట్ కోటా, దానికి సంవత్సరానికి 12 లక్షలండి. అదేవిధంగా ఎన్ఆర్ఐ కేటగిరీ సంవత్సరానికి 20 లక్షలు. ఈ ఫీజులు ఎవరు నిర్ధారించారు సార్? అసలు వాళ్ళు ఏమీ ఎరగనట్టు చాలా అమాయకంగా మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జీవోలు ఎవరు ఇచ్చారు? ఈ ఫీజులు ఎవరు పెట్టారు? ఇవాళ అసలు మీకు మీరు ఏ రకంగా మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు? ఏ రకంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారండి మీరు? ఇవాళ జీవోలన్నీ మీరే కదా ఇచ్చింది, పర్సంటేజీలు మీరే ఫిక్స్ చేశారు కదా, సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ మీరే తీసుకొచ్చారు కదా, ఫీజులు కూడా మీరే పెట్టారు కదా. మరి వాళ్ళు మళ్ళీ మీరు అసలు ఏం ఎరగనట్టు ప్రభుత్వం మళ్ళీ ఇవాళ ప్రభుత్వాన్ని ఏ రకంగా మీరు ప్రశ్నిస్తూ ఉన్నారు sir? GO number 133, GO number 107, GO number 108, at the same time మీరు తీసుకొచ్చినటువంటి act Andhra Pradesh medical education and research corporation APMERC act 2021, దీనికి సమాధానం చెప్పండి, మీరు జవాబు చెప్పండి మీడియా ముందుకు వచ్చి. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ దయచేసి అర్థం చేసుకోండి, ప్రభుత్వ వైద్య కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, ఫీజులు నిర్ధారించింది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆయన నేనేదో 17 మెడికల్ కాలేజీలు పెట్టేస్తా ఉన్నా అని చెప్పి రకరకాలుగా ఓదరగొట్టి ఆయన చేసింది ఏంటండి? 5 కాలేజీలు హడావుడిగా తెరిచారు సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, మిగతా 12 కాలేజీలు అటకెక్కిపోయాయి. ఇవాళ మేము దానిలో 10 కాలేజీలు 2 ఫేజెస్లో ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2 తీసుకుని మేము ఇవాళ పీపీపీ మోడల్లో మేము కాలేజీలు ఎస్టాబ్లిష్ చేయడానికి ఇవాళ మేము పూనుకున్నాం. అది కూడా ఎట్లా, ఎవరైతే ముందుకు వస్తారో ఈ కాలేజీలు ఏర్పాటు చేయడానికి వాళ్ళు చారిటబుల్ ట్రస్ట్ పెట్టాలి, సెక్షన్ 8 కంపెనీ మాత్రమే పెట్టాలి, సేవాభావంతో మాత్రమే ఈ కాలేజీలు రన్ చేయాలి, ఒక్క పైసా కూడా దీనిలో నుంచి లాభం ఆర్జించడానికి వీలు లేదు అని కండిషన్ పెట్టి మరీ మేము పీపీపీ మోడల్కి వెళ్తే దీనిలో ఎవరికి ఏం దోచిపెడతా ఉన్నాం? నేషనల్ మెడికల్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక, గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకాలు, దాదాపుగా 8,480 కోట్ల రూపాయల అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఉంటే ఖర్చు చేసింది కేవలం 1,450 కోట్లు. కాలేజీల ఏర్పాటు పేరుతో రకరకాలుగా నిధుల్ని దారి మళ్లించారు, కాంట్రాక్టర్లకు బిల్లులు పే చేయకుండా డబ్బులు ఎగ్గొట్టారు. ఇవాళ ఇన్ని పాపాలు చేసి పూర్తిగా వైద్య వ్యవస్థను భ్రష్టు పట్టించి ఇవాళ మెడికల్ కాలేజీల, గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ఏర్పాటు పేరుతో మీరు అనేక అవినీతి కార్యక్రమాలకు పూనుకొని ఇవాళ మీరు మాట్లాడతారండి, మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా?
ఇవాళ వాటన్నిటిని మేము సరిచేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు ఒక్కసారి చూసినట్లయితే ఏదైతే మేము ఫస్ట్ ఫేజ్లో హాస్పిటల్స్ ఏర్పాటు ఏదైతే మేము పూనుకున్నామో దానికి సంబంధించే ఎన్ని కోట్ల రూపాయల వర్క్స్ ఇవాళ పెండింగ్లో ఉన్నాయండి. దాదాపుగా 1464 కోట్ల రూపాయలు మార్కాపూర్, మదనపల్లి, పులివెందుల, ఆదోని ఫస్ట్ ఫేజ్లో మేము తీసుకున్నటువంటి కాలేజెస్, దానికే ఇవాళ 1464 crores ఇవాళ వర్క్స్ పెండింగ్లో ఉన్నాయి. మరి దానికేం సమాధానం చెప్తారు? అసంపూర్తిగా అన్నీ వదిలేసి ఇవాళ అంటే మన బిడ్డలు మా ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నటువంటి కాలేజెస్లో చదువుకోవటం మీకు ఇష్టం లేదా? అది వద్దంటారా? ఆ కార్యక్రమం చేపట్టొద్దంటారా? ఇవాళ గతంలో 22 మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిదండి. మీరు చేసిందేంటి? అసంపూర్తిగా ఒక 5 కాలేజీలు. అంతేకాకుండా తిరుపతిలో బర్డ్ ఆసుపత్రి కానీ, టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ ఎవరు తీసుకొచ్చారు? చంద్రబాబు నాయుడు గారు కాదా? ఆ రోజున అన్న నందమూరి తారక రామారావు ఫస్ట్ హెల్త్ యూనివర్సిటీ 1986లో వాళ్ళ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని స్థాపించింది తెలుగుదేశం పార్టీ, స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు. మీరు కానీ మీరు తండ్రి గారు కానీ ఏమైనా ఒరగబెట్టారా ఈ రాష్ట్రానికి? ఏ స్కీమ్ తీసుకున్నా దాని వెనక స్కామే కదా సార్ ఉండేది. ఇవాళ 2015లో మంగళగిరిలో అత్యద్భుతంగా నడుస్తోంది All India Institute of Medical Sciences. ఎవరు తీసుకొచ్చారు? నారా చంద్రబాబు నాయుడు గారు కదా. మీరేం తెచ్చారు 19-24 మధ్య? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్ని రకాల కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఎన్ని కార్యక్రమాలు చేసాం, ఎన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలను తీసుకొచ్చాం, ఎన్ని మెడికల్ కాలేజీలను ఏర్పరిచాం, హెల్త్ యూనివర్సిటీని ఏర్పాటు చేయటం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ మళ్ళీ తిరిగి ఇంకొక 10 కాలేజీల ఏర్పాటుకి ఇవాళ రంగం సిద్ధం చేసి అన్ని రకాలుగా ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ముందుకు వెళతా ఉంటే బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి దయచేసి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి ఏదైతే ఒక దుష్ప్రచారం జరుగుతోందో దాన్ని దయచేసి అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఉన్నటువంటి నిజాయితీ, నిబద్ధతను అర్థం చేసుకోండి. ఎంత ట్రాన్స్పరెంట్గా only objective is to establish medical colleges with world class facilities. ప్రతి మెడికల్ కాలేజీలకి అనుబంధంగా ఒక అద్భుతమైన హాస్పిటల్ ఏర్పడుతుంది. ఆ హాస్పిటల్ ద్వారా అనేక మంది పేదవారికి మనం సేవ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక medical hospital infrastructure, college infrastructure with world class facilities దానిలో ఏర్పాటు అవడానికి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఇది ఎవరికి ఒక్క పైసా దోచిపెట్టడానికి కాదు.
అందుకనే చారిటబుల్ ట్రస్ట్ కండిషన్ పెట్టాం, సెక్షన్ 8 కంపెనీ కండిషన్ పెట్టాం. ఆ రకంగా ఇది ఎవరికి కూడా లాభాలు ఆర్జించి పెట్టడానికి కాదు, దీనిలోంచి ఎవరు లాభాలు పొందటానికి కూడా వీలు లేకుండా పూర్తిగా కాలేజ్ అభివృద్ధి కోసమే ఈ కార్యక్రమాన్ని పీపీపీ మోడల్లో తీసుకున్నాం అనటానికి ప్రత్యక్ష తార్కాణాలు కూడా ఇవాళ అవన్నీ కూడా మీకు చదివి వినిపించడం జరిగింది. అంతేకాకుండా మరి ఇవాళ ప్రైవేట్ వైద్య కళాశాలల గురించి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వారు తీసుకొచ్చినటువంటి జీవోలు, వారు తీసుకొచ్చినటువంటి చట్టాలు, ప్రభుత్వ వైద్య కళాశాలల్లో కూడా మరి సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ తీసుకొచ్చి మరి మేనేజ్మెంట్ కోటా సీట్లు ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారు? పర్సంటేజీలు ఫిక్స్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఫీ స్ట్రక్చర్స్ ఫిక్స్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారో మరి ఆ జీవోలన్నీ కూడా నేను చదివి వినిపించడం జరిగింది. కాబట్టి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఊరికనే అమాయకంగా ఇవాళ మీడియా ముందుకు వచ్చి నటించి చేతిలో ఏదో ఒక తప్పుడు రోతపత్రిక ఉంది కాబట్టి ఏది పడితే అది రాసేస్తే ప్రజలు నమ్మేస్తారు, మనం ప్రజలను మభ్యపెట్టేయచ్చు, ఈ ప్రభుత్వం పైన రాళ్ళు వేయొచ్చు అనుకుంటే అది పూర్తిగా మీ యొక్క అమాయకత్వం, మీ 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 యొక్క మీ అవివేకం అనుకోవాలి. ఇవాళ ఈ రకంగానే వాస్తవాలతో ప్రజల ముందుకు వస్తాం. మా ప్రభుత్వంకు ఉన్నటువంటి నిజాయితీ ఇవాళ గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, వీరిద్దరూ కూడా ఎంతో నిజాయితీగా ఇవాళ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేస్తూ ఉన్నారు, కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మద్దతుతో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో సత్యకుమార్ యాదవ్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా అద్భుతంగా ఈ కాలేజీలన్నీ కూడా ఏర్పాటు అవుతాయి. మన బిడ్డలు మరి వైద్య విద్యా రంగంలో కూడా అత్యున్నత ప్రమాణాలతో కూడినటువంటి కాలేజీల్లో చదువుకుని రేపటి రోజున వారు మరి రీసెర్చ్ ఓరియంటెడ్గా ఎంతో మంచి పేరు తెచ్చుకుని వైద్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులకి శ్రీకారం చుట్టే విధంగా అటువంటి